పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసనగా క్రైస్తవ సంఘాలు శాంతి ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని ఏబిఎన్ కాంపౌండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ జరిగింది. ప్రవీణ్ పగడాల మృతి అసాధారణమైన మృతి అని, ఆయన్ను ఎవరో హత్య చేశారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం నేతలు మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాల నేత బర్నబాస్, మాధాల వెంకటేశ్వర్లు, కత్తి శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
ర్యాలీ అయిపోయిన తర్వాత ఆ ప్లే కార్డ్స్ అన్ని కూడా ఆ వ్యాన్ లో వేసేయండి. ఎవరు కింద పడేయద్దు దయచేసి.
We want, we want, we want. We want, we want, we want. Hindu ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసనగా క్రైస్తవ సంఘాలు శాంతి ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని ఏబిఎన్ కాంపౌండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ జరిగింది. ప్రవీణ్ పగడాల మృతి అసాధారణమైన మృతి అని, ఆయన్ను ఎవరో హత్య చేశారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం నేతలు మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాల నేత బర్నబాస్, మాధాల వెంకటేశ్వర్లు, కత్తి శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
చట్నీలకు వెళ్ళండి, అందరూ చట్నీలకు వెళ్ళాలని తెలియజేస్తున్నాం.
పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మరణానికి నిరసనగా శాంతియుత ర్యాలీ, భారీ శాంతియుత ర్యాలీని నెల్లూరు నగరంలో చేపట్టాయి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ అనేటటువంటిది భారత పౌరులందరికీ సమానంగా అందించాల్సిన బాధ్యత అధికారంలో ఎవరుంటే వారందరిపైన ఉన్నది. ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ ప్రవీణ్ కుమార్ పగడాల మరణం పట్ల అనేక రకాల అనుమానాలు, సందేహాలు ప్రజల్లో ఈరోజు నెలకొనపడి ఉన్నాయి. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ పగడాల అనేది అనేక మంది ఈరోజు క్రైస్తవులకు కేవలం క్రైస్తవ మతంలోనే కాకుండా అందరిలో కూడా అభిమానుల్ని నెలకొల్పినటువంటి వ్యక్తిగా ప్రవీణ్ కుమార్ పగడాల గారు ఉన్నారు. గతంలో ఆయన జీవించున్నప్పుడు కూడా అనేక మంది వివిధ రకాలైన వివాదాస్పదమైనటువంటి స్టేట్మెంట్స్ కూడా ఆయన మీద చేసి ఉన్నారు. వీటి మీద అనేక రకాల అనుమానాలు నెలకొని ఉన్నాయి. నిష్పక్షపాతంగా ఈరోజు ప్రభుత్వాలు అత్యంత వేగవంతంగా ఈ మరణం పట్ల వాస్తవాల్ని వెలికి తీయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈరోజు కొంతమంది వ్యక్తులు, సంస్థలు తినే తిండి మీద, కట్టే బట్ట మీద, అనేక రకాలైనటువంటి మత విశ్వాసాల మీద సున్నితమైనటువంటి అంశాలని రెచ్చగొట్టే ధోరణిలో ఈరోజు అటువంటి వాటి మీద లబ్ధి పొందాలని కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటినీ కూడా కట్టడి చేసి రాజకీయాలు, ప్రభుత్వాలు రాజకీయాలకు అతీతంగా ఉండే విధంగా, ప్రజలందరిలో సమానత్వం ఉండే విధంగా ఉండాలని ఈరోజు క్రైస్తవ సంఘాలు ఇక్కడ పిలిపించినప్పటికీ అందరూ కోరేది, ఆ ప్లకార్డులు చూసినా అందరూ కోరేది ఏ మతమైనా సమానత్వం, ప్రేమ, కరుణ, మానవత్వం, పక్క మనిషిని ప్రేమించడం అనేది, అది కోరుకోవడమే అన్ని మతాల సారాంశం. ఈరోజు మత సామరస్యాన్ని వర్ధిల్లి లౌకికవాదాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి సిపిఎం పార్టీగా క్రైస్తవ సంఘాలు చేపట్టినటువంటి ర్యాలీకి మద్దతుని తెలియజేస్తూ వీలైనంత వేగవంతంగా దర్యాప్తుని వేగవంతం చేయాలి, నిష్పక్షపాతంగా వాస్తవాలను వెలికితీయాలి, చట్టం పట్ల, న్యాయం పట్ల ప్రజలలో నమ్మకం కలిగించేటటువంటి విధంగా వ్యవహరించాలి. లేని పక్షంలో ఈరోజు చూసాం, శాంతియుతంగా అత్యంత నిరసనగా ఈరోజు గౌరవిస్తూ ప్రభుత్వాన్ని, చట్టాన్ని గౌరవిస్తూ చేసిన ర్యాలీ ఆగ్రహ జ్వాలగా మారకముందే ప్రభుత్వాల ఆ యొక్క బాధ్యతను తీసుకొని వాస్తవాలు వెలికి తీయాలని చెప్పి ఈ యొక్క ర్యాలీకి, ఈ యొక్క ఆందోళన సంఘీభావానికి సిపిఎం పార్టీగా మేము మద్దతు తెలియజేస్తున్నాం.
పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిజ నిజాలు చేర్చాలని, దోషులు శిక్షించాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మనువాద పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి లౌకిక విలువలు లేకుండా ఈరోజు ప్రత్యేకించి క్రిస్టియన్ల పైన, మైనార్టీల పైన, ముస్లింల పైన, దళితుల పైన, అందరిపైన కూడా దాడులు చేసేదానికి పూనుకుంటుంది. ఇటువంటి యొక్క దాడుల సంస్కృతిని సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు భారత రాజ్యాంగం పట్ల గౌరవప్రదంగా ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఒకటిగా ఉండాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుని లౌకిక విలువల్ని నిలబెట్టేందుకు యావత్ భారతీయులందరూ కూడా ఐక్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం ఈ రెండు రాష్ట్రాలనే కాకుండా అనేక రాష్ట్రాల్లో ఉన్న హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా బయటకు వచ్చి అది ప్రమాదవశాత్తు మరణం అయితే మేము ప్రార్థన చేసేసి ఆ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని ఇళ్ళకెళ్ళిపోతాం. అదేవిధంగా వేరే విధమైన మరణం కానీ అయితే ఖచ్చితంగా శాంతియుతంగా న్యాయం జరిగే వరకు మేము వీధుల్లోకి వచ్చి పోరాటం చేయడం జరిగింది. ఇంతలా ఎండల్లో కూడా మహిళలు, యువత, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు వచ్చారంటే మేమంతా మనుషులమి. ఒక క్రైస్తవుడికి, ఒక జ్ఞానవంతుడైన పాస్టర్కి ఈ విధంగా జరిగితే మరొకటి మళ్ళా 5వ తేదీ సాయంత్రం అజయ్ బాబు గారు క్రైస్తవుల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తి, అతన్ని తీసుకెళ్ళి అనవసరంగా అతనికి పెట్టిన కేసు 1వ తేదీ పెట్టిన కేసు మేము పట్టించుకోలేదు. నా 5వ తేదీ అతను తీసుకెళ్ళి 6వ తేదీ చంచల్గూడ జైల్లో పెట్టడం జరిగింది. అతనికి గుండు కొట్టించడం కూడా జరిగింది. ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే, ఇంత దారుణంగా ఈ జరుగుతూ ఉంటే క్రైస్తవ లోకం ఏమైపోవాలని చెప్పి మేమందరూ కూడా బయటకు వచ్చి మాకు న్యాయం జరగాలి. మేము కనీసం మీరు గమనించుంటారు, ఒక చిన్న బొంకు కానీ ఒక చిన్న అనర్థం కానీ ఏదన్నా క్రైస్తవులు చేశారా? ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా యేసు ప్రభువు చెప్పిన రీతిలోనే మేమంతా మాకు న్యాయం జరగచ్చమని చెప్పి మాకు ప్రభుత్వాల మీద, చట్టాల మీద, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. ఇంకా మా ప్రవీణ్ పగడాల గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఆ రిపోర్ట్ కూడా తొందరగా రావాలని చెప్పి అది మళ్ళా మళ్ళా చెప్తున్నా, అది ప్రమాదవశాత్తు అయితే ప్రార్థన చేసిపోతాం, లేకపోతే ఖచ్చితంగా న్యాయ పోరాటం ఈదుల్లోనే ఉంటాము.
గమనించండి, ఇంతవరకు మనం శాంతియుతంగా ర్యాలీ నిర్వహించాము. మనకందరూ కూడా సహకరించారు, మరి పోలీసు వారు కూడా సహకరించారు. వారిని బట్టి కూడా వారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నా.
ఈదుల్లోనే కాలకృత్యాలు ఈదుల్లోనే తీర్చుకొనేసి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం అయితే ఆగదు.
మన నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘం అంతా కూడా కలెక్టర్ గారికి ఫోన్ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఎప్పుడు బయటికి రాని మహిళలు కానీ యువత కానీ క్రైస్తవులు ఈ నెల్లూరు జిల్లాలో చూసుంటారు.
మనల్ని ఎంతమంది రమ్మంటారు అనేటువంటిది, లేదా కలెక్టర్ గారు ఎదాకు వస్తారా, ఈ విషయాన్ని అడిగి కనుక్కుందాం. సో ఇంతవరకు ఏంటంటే మీరు వాటర్ కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయండి, దయచేసి వాటర్ తీసుకోండి.
ఇంత ఎండలో కూడా ఎక్కడి నుంచి ఇంతవరకు ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా బయటికి పోకుండా ఉన్నారంటే ఎంత ఆవేదన ఉంటే, ఎంత బాధ ఉంటే, ఎంత.
ఎండ ఎక్కువ కాబట్టి 5 నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.